మీ ఆశీర్వాదానికి వందనాలు సార్. మిత్రులారా, మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో కస్తూరి శివరావు గారు ఎలా చూశాం, కళింగ్ గారు ఎలా చూశాం, రమణారెడ్డి గారు ఎలా చూశాం, అల్లు రామలింగయ్య గారు ఎలా చూశాం, పద్మనాభం రాజబాబు గారు ఎలా చూశాం, బ్రహ్మానందం గారు ఎలా చూస్తున్నాం. ఆయన మహానటుడు, మహాజ్ఞాని, అన్నింటిని మించి మాస్టారు. అందుకే నా UNIVERSITY PAPER LEAK సినిమాని, ఆ లోగోని బ్రహ్మానందం గారిని విజ్ఞప్తి చేసి ఆయనతో నేను రిలీజ్ చేసుకున్నా. సినిమా రెడీ అయ్యింది. నేను వెళ్ళా, అయ్యా తమరి సినిమా చూడాలి, తమరికి ఏమాత్రం నచ్చినా సరే దయచేసి మీరు చెప్పాలి నాకు మంచి మాటలు, నా సినిమాకి అది ఎంతో హెల్ప్ అవుద్ది, ప్రమోట్ అవుద్ది అని నేను విజ్ఞప్తి చేసిన వెంటనే నా విజ్ఞప్తిని మన్నించి వారు రావడం, ఇంత బిజీలో కూడా రావడం, రావడమే కాదు సినిమా చూసి ఇంత బ్రహ్మాండంగా మెచ్చుకొని నన్ను ఆశీర్వదించడం, ఇంకా ఇలాంటి సినిమాలు తీయడానికి ప్రేక్షకదేవులు నాకు శక్తిని ప్రసాదించాలని వారు మరి మరి చెప్పడం, ఇవన్నీ నా గురించి ఆయన చెప్తుంటే నాకు నిజంగా ఆనంద బాష్పాలతో ఆయన యొక్క ఆశీర్వాదానికి, నా పట్ల ఆయనకున్న అభిమానానికి, నా ఎడల ఆయన చూపిస్తున్న ఆదరణకి నేను పత్రికల ముందు, మీడియా ముందు, ప్రేక్షకదేవులరా వారికి నేను శిరస్సు వంచి దండం పెడుతున్నా. Thanks a lot sir. మిత్రులారా, UNIVERSITY PAPER LEAK ఈ సినిమా ఆగస్టు ఇరవై రెండు తారీఖు రిలీజ్ అవుతుందండి. దయచేసి చూడండి, ఏమాత్రం బాగున్నా ఆదరించండి, నేను ఇంకా ఇలా చిత్రాలు తీయడానికి శక్తిని ప్రసాదించండి. మీడియా మిత్రులారా thanks a lot. Satish గారు thanks a lot. మీ అందరికీ నా వందనాలు చెప్తున్నా, వేల వేల వందనాలు, ధన్యవాదం సార్.
ఒక్క విషయం, ఇవాళ నేను గొప్ప చెప్పడం కోసం చెప్తున్నాను. నేను ఎంత గొప్ప అంటే, ఇవాళ మా రెండో అబ్బాయి వెడ్డింగ్ యానివర్సరీ. ఇప్పుడు ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది. ఆ యానివర్సరీ వాళ్ళంతా బంధువులు గిందువులు అందరూ వస్తారు కదా, ఏదో దానికి నేను ఆలోచించింది ఏంటంటే, గొప్ప ఉండని ఊరికే వ్యంగ్యంగా అన్నాను, నిజంగా అనుకునేరు కొంపదీసి, అలా కాదు. నేను ఇక్కడ వచ్చి నారాయణమూర్తి గారికి ఇచ్చిన మాట ప్రకారం పద్దెనిమిదో తారీఖున నేను ఈ కార్యక్రమానికి రావాలి అనే ఐడియాతో నేను వచ్చాను. ఎందుకంటే నారాయణమూర్తి గారు అంతటి మంచి పనులు నేను చేయలేదు, చేయలేను కూడా, చేస్తానో లేదో కూడా తెలియదు. కనీసం ఇలాంటి మంచి పనులు చేసే వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ మంచి పని గురించి నలుగురు చెప్పడం అనేది దానికోసం పెద్ద భయంకరమైన త్యాగం చేసింది కూడా ఏం లేదు అనే ఆలోచనతో చెప్తున్నాను. ఇప్పుడు నేను అర్జెంటుగా మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏదో చిన్న ఫంక్షన్ లాంటిది ఉంటే, అది ఫ్యామిలీ ఫంక్షన్ కాబట్టి దానికి నేను వెళ్ళాలనే అభిప్రాయంతో నారాయణమూర్తి గారిని అభ్యర్థించి, ఇంత మంచి మనిషి, నిలువెల్లా మంచి మనిషి. ఇప్పుడు అంటే నేను కొన్ని చెప్పాలో వద్దో తెలియదు కానీ, బట్ నాకు తెలిసిన నారాయణమూర్తి గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అవే చెప్పులు, అవే ప్యాంట్ షర్టు, అదే ఆటో. ఒక్క ఒక్క సినిమా హిట్ అయితే ఏ రకంగా మనం ప్రవర్తిస్తున్నామో ఈ రోజుల్లో మనకు తెలుసు. రెండు సినిమాల్లో మంచి పేరు వస్తే ఎలా ప్రవర్తిస్తున్నామో మనకు తెలుసు. ఒక దశాబ్దం కాలం మనం సినిమాల్లో ఉండి నటించి మంచి పేరు వస్తే మన ప్రవర్తన ఎలా ఉంటుందో మనకు తెలుసు. ఐదు సు సుదీర్ఘమైన దశాబ్దాలు, నలభై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి దీనిలో ఎవరిని ఎవరు ఎన్ని రకాలుగా ప్రలోభపెట్టినా, నో గురుగారు మీ సినిమాలో నేను యాక్ట్ చేస్తా, వద్దు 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 వద్దండి, మీరేది సార్, మీరు స్టార్, మీరు అలా ఉండండి అని కాకుండా ఇప్పుడు చూసిన ప్రతి క్యారెక్టరు మనకితో పరిచయం ఉన్న క్యారెక్టరు, మన జీవితంతో మనతో వాళ్ళతో పాటు మనం సంచరిస్తున్న క్యారెక్టరు, వాళ్ళతో పాటు మనం ప్రయాణిస్తున్నటువంటి క్యారెక్టర్స్ని తీసుకుని చెప్పాడు తప్ప స్టార్స్ని పెట్టి నేను సినిమా తీసి అద్భుతాలు క్రియేట్ చేయాల. ఎన్నో అద్భుతమైనటువంటి సినిమాలు తీసి ఆ రోజుల్లో నారాయణమూర్తి గారి సినిమా అంటే పడ్డ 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 కొట్టుకుంటూ వచ్చేవాళ్ళు.